హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే పార్ట్ టూ వీడియో అని చెప్పొచ్చండి. నిన్నంతా కిచెన్ క్లీనింగ్ వీడియో పెట్టాను కదా, ఇది ఆ మరుసటి రోజు అనమాట. ఒక్క రోజంతా పట్టింది మాకు కిచెన్ క్లీనింగ్ అయితేను. సో మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేస్తే నైట్ ఒక లెవెన్ లెవెన్ థర్టీ వరకేమో పట్టింది మొత్తం ఫినిష్ అయ్యేసరికి. ఇంకా ఆ మరుసటి రోజు అయితే ఇంకా బెడ్రూమ్స్లోకి వెళ్ళిపోయాయండి బొద్దింకలంతా కూడాను. అంటే కిచెన్ క్లీన్ చేసాం కదా మొత్తము, సో అక్కడ నుంచి కూడా ఈ బెడ్రూమ్స్లోకంతా వచ్చేసాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటూ కనిపించినవన్నీ చంపేసుకుంటూ ఇంకా చాక్ పీసెస్ గీయడము, ఆ స్ప్రే చేయడము ఇవన్నీ చేస్తూ ఉన్నాం ఇక్కడ. మళ్ళీ మీరు అనుకోవచ్చు, ఇంకా ఎన్ని వీడియోస్ పెడతావమ్మా ఇల్లు క్లీన్ చేసేది, నువ్వు ఒకటే క్లీన్ చేస్తున్నావా, ఇంకెవరు చెయ్యట్లేదా ఆడవాళ్ళని చెప్పేసి అంటారు. ఎవరు చెయ్యట్లేదని నేను చెప్పట్లేదండి. సో పండగ అంటేనే ఆడవాళ్ళు ఈ పనులే కదండి ఫస్ట్ చేస్తారు. సో ఒక పండగ వస్తుంది, అందులో మెయిన్గా వరలక్ష్మి వ్రతం అంటే ప్రతి ఒక్కరూ కూడా house cleaning చేసుకుంటారు. సో అంత మంచిగా మనం ఇంట్లో ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి అమ్మవారిని నిలుపుకొని సో ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలనుకుంటాము. సో నేనేంటంటే వీడియోస్, నా లైఫ్ స్టైల్ వీడియోస్ నేను పెడుతున్నాను కాబట్టి సో మా ఇంట్లో జరిగే ప్రతిదీ ఇట్లాంటి పనులన్నీ కూడా నేను మీకు వీడియోస్ రూపంలో షేర్ చేయడం వల్ల సో కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. నేను ఎలా చేసుకుంటున్నాను ఈ పనులన్నీ కూడా పండగకి ముందన్నట్టుగా మీకు నా లైఫ్ స్టైల్ వీడియోస్ పెడుతున్నానండి. సో ఏదో మాదొక ప్యాలెస్ అని ఒక కామెంట్ పెట్టారనమాట, మీదొక పెద్ద ప్యాలెస్లే, సో ఆ ప్యాలెస్ని నువ్వు రోజు క్లీన్ చేసేది మాకు చూపిస్తున్నావు అని చెప్పేసి. సో నాకే కాదండి, ఎవరికైనా సరే వాళ్ళున్న గుడిసిల్లైనా అంటే పూరిల్లైనా సరే వాళ్ళకి ప్యాలెస్సే అనమాట. సో అట్లా ఎగతాళి చేయడం రైట్ కాదు, ఇది మీరు రాంగ్గా మాట్లాడుతున్నారు. సో ఎదుటి మనిషిని హర్ట్ చేయడం చాలా ఈజీ. అండ్ మీది ఒక పెద్ద ప్యాలెస్లే అన్నారంటే మాకు ఇది ప్యాలెస్సేనండి. ఎందుకంటే మా ఇల్లు మాకు గొప్పగానే ఉంటుంది, మా ఇంట్లో మాకు ఎప్పుడు గొప్పగానే ఉంటుంది. కాబట్టి మా ఇల్లుని నాకు నాకు నచ్చినట్లు నేను పెట్టుకోవాలి అనుకుంటాను. సో మనకి ఎంత పెద్ద ఇల్లు ఉంది, ప్యాలెస్ ఉందా లేకపోతే బిల్డింగ్ ఉందా పక్కన పెడితే మన ఇంటిని మనం శుభ్రంగా పెట్టుకొని పూజ చేసుకోవడం అనేది నచ్చుతుంది కాబట్టి చేసుకుంటాం అంతే. సో ఓపిక ఉంది నేను చేసుకుంటున్నాను, మీకు ఓపిక లేకపోతే మీరు గమ్మున ఉండాలి అంతేగాని ఏదో కామెంట్స్ పెట్టేసి, నేను ఆ కామెంట్ కూడా ఓపెన్ చేసి పెట్టాను. సో ఆ కామెంట్ చూస్తారు కొంతమంది అయినా బుద్ధి చెప్తారు వాళ్ళకి అన్నట్టుగా ఓపెన్ చేసి పెట్టాను అనమాట. ఎంత బాధ అనిపించిందంటే నాకు అప్పుడైతే. సో కామెంట్స్ గురించి ఇట్లాంటి ఇట్లాంటివి పెట్టేసినప్పుడు పట్టించుకోకూడదు అనిపిస్తుంది కానీ కానీ ప్యాలెస్ మీది పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, రోజు నువ్వు ఒకతే క్లీన్ చేస్తున్నావా అంటే నాకు అది కొంచెం బాధ అనిపిస్తుంది. మన వీడియోస్ చూసే వాళ్ళని మన సబ్స్క్రైబ్స్లోనే చాలామంది కామెంట్స్ పెడతారనమాట, అక్క మీరు రోజు ఇట్లా క్లీన్ చేస్తూ ఉంటారు, నాకైతే అసలు ఓపికే ఉండదు క్లీన్ చేయడానికి, ఇంత క్లీనింగ్ నేను ఎప్పుడూ చెయ్యను అన్నట్టుగా కొంతమంది పెడుతూ ఉంటారనమాట. ఇంకొంతమంది అయితే అక్క ఈరోజు మీ వీడియో చూసి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, హౌస్ క్లీన్ చేయాలనిపించింది, నేను చేసేసాను ఈరోజు మీ వీడియో చూసుకుంటూ, మీ వీడియోస్ చాలా మోటివేషన్గా ఉంటాయని కూడా చెప్తూ ఉంటారండి. ఇలాంటివి చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. నా వీడియోస్ ద్వారా కూడా కొంతమంది మోటివేట్ అవుతూ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో పనులు కూడా వాళ్ళు ఉండగలుగుతున్నారని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ కోసమే నేను ఇట్లాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను, అంతేగాని నేనేదో బిల్డప్ చూ బిల్డప్గా చూపించుకుంటూ ఓవర్ యాక్టింగ్ చేయలేదండి. సో అది ఆ కమెంట్లు పెట్టే ముందు కొంచెం ఆలోచించుకొని పెట్టండి. ఎదుటి మనుషుల్ని మనం బాధ పెట్టడం అనేది అంత మంచిది కాదు. సో నాకైతే నిజంగా బాధ అనిపించింది. నేను ఇంత కష్టపడి మా హౌస్ని నేను శుభ్రం చేసుకుంటున్నాను. సో అది మీది ప్యాలెస్ అదా ఇదా అనేసరికి చాలా బాధ అనిపించింది. మీరున్న హౌస్ మీకు ప్యాలెస్ అయితే మేమున్న హౌస్ మాకు ప్యాలెసేనండి. సో భగవంతుడు ఇచ్చింది అది ఎంత చిన్నదైనా పెద్దదైనా అది మన కష్టంతో మనం హ్యాపీగా ఉన్నాము అనేది ఒక సంతోషాన్ని కలిగిస్తుంది. సో ఈరోజు మేము రెంటెడ్ హౌస్లోనే ఉండొచ్చు, ఫ్యూచర్లో మేము కూడా ఒక మంచి హౌస్ కట్టుకోవచ్చు. సో ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, చులకనగా చూడకూడదు. సో ఈరోజు తక్కువ అంచనా వేసాం, రేపు దేవుడు వాళ్ళకి మంచి చేశారంటే అదే చెప్తారు కదా, బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అని చెప్పేసి. సో అట్లా చెప్పలేమన్నమాట, ఎవరు రాత ఎలా మారుతుందని చెప్పేసి. సో ఏదైనా అనే ముందు ఆలోచించుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చూసారు కదా, బెడ్రూమ్స్ రెండిట్లో కూడా క్లీన్ చేసేసుకుని ఆ బెడ్లు మొత్తం తీసేసి అదంతా కూడా చాక్ పీస్ గీసేసి ఇంకా ఈ సోఫాల కింద కూడా బాగా వచ్చేసింది అనమాట బొద్దింకలు, అందుకని చెప్పేసి అదంతా కూడా క్లీన్ చేసేసి చాక్ పీస్ అయితే గీసాను. సో ప్రతిరోజు ఇట్లా నైట్ పడుకునే ముందు ఇంకా మార్నింగ్ ఇట్లా చాక్ పీస్ గీస్తూ ఉంటే చెత్తలు వచ్చేటప్పుడు అవన్నీ కూడా పడిపోతూ ఉన్నాయి కళ్ళు తిరిగి. ఇంకా అవన్నీ కూడా చంపేసి తీసుకెళ్ళి పడేస్తూ ఉన్నామన్నమాట. వీలైనంత వరకు అవి పోవాలనే చూస్తూ ఉన్నా, మళ్ళీ ఎక్కడొచ్చేస్తాయో ఎక్కడ దాక్కొని ఉన్నాయో తెలియట్లేదు. ఇంకా ఆ పని చేసేసి చెత్తలంతా ఊడ్చేసి అయితే నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కూడా సర్ఫ్ వేసి నానబెట్టున్నాను మార్నింగ్. మనకి బాత్రూంలో ఉతకడానికి ఆల్రెడీ నేను బెడ్షీట్స్ బొంతలు ఇవన్నీ కూడా నానబెట్టేశాను, ప్లేస్ లేదనమాట. మెషిన్లో వాషింగ్ మెషిన్లోనూ రన్ అవుతోంది, ఇంకా చేత్తో ఉతకాల్సినవి నానబెట్టేసి వచ్చాను. సో అక్కడ ప్లేస్ లేదనిపించి ఇంకా ఆంటీ వాళ్ళైతే ఇక్కడ ఉతుక్కో కావాలంటే అనేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే వచ్చి కూర్చున్నాను. సో ఇవన్నీ కూడా ఇక్కడ నానబెట్టున్నాను అనమాట పొద్దున, ఇంకా అవన్నీ ఉతుకుతూ ఉన్నానండి. ఇంకా ఫ్రిడ్జ్ పైన వేసే ఫ్రిడ్జ్ కవరు, తర్వాత ఫ్లవర్ వాజెస్, ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా టీవీ దగ్గర పెట్టేవి, ఫ్రిడ్జ్ పైన పెట్టేవి, ఇవన్నీ కూడా వాష్ చేస్తూ ఉన్నా. జస్ట్ ఇది మాత్రం బ్రష్ చేస్తూ ఉన్నాను, మిగతా అన్నీ కూడా సర్ఫ్లో నానబెట్టేసి అట్లా అద్దెద్ది వేసేసామంటే డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. సో వీటి పని అయిపోయిందంటే నెక్స్ట్ ఇంకా బట్టలన్నీ చేత్తో ఉతకాల్సినవి ఉన్నాయి, బెడ్షీట్స్ బొంతలు అన్నీ ఉన్నాయి, ఇంకా బట్టలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వాష్ చేసి వేసేసామంటే ఇంకా టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ house cleaning పనులు అయిపోయినట్లే అనమాట. నాకు వరుసగా త్రీ డేస్ ఏమో పట్టింది ఈ క్లీనింగ్స్ అన్నీ కూడాను. సో నేను కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉన్నానులేండి. సో కిచెన్ ఒకటే ఒక రోజంతా స్పెండ్ చేసాము, మిగతా పనులన్నీ కూడా ఈరోజు మరుసటి రోజు ఈ deep cleaning పెట్టేసుకున్నాం కాబట్టి ఈ రోజుతో ఈ పనులన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా రేపటి నుంచి కావాల్సిన పూజా సామాన్లు తెచ్చుకోవడం, దాని తర్వాత పూజకు రెడీ చేసుకోవడం, అమ్మవారిని అలంకరణ చేసుకోవడానికి ఏమేమి కావాలో తెప్పించుకోవడము, ఇంకా ఉంటాయి కదా మంచి చెడ్డ చాలా ఉంటాయి. ఒక వ్రతం చేస్తున్నాం ఇంట్లో అంటే అన్నీ కూడా మర్చిపోకుండా తెచ్చుకొని అన్నీ పెట్టి మంచిగా చేసుకోవాలి. సో లాస్ట్ టైం కంటే ఈసారి కొంచెం డెకరేషన్ అవన్నీ మారుద్దాం అనుకుంటూ ఉన్నా. అంటే బ్యాక్గ్రౌండ్ ప్లెయిన్గా పెట్టి చేసేస్తూ ఉన్నాను. సో ఈసారి ఏదైనా కొంచెం చేంజ్ చేసినట్టు డిఫరెంట్గా చేద్దామని అనుకుంటూ ఉన్నా న్యాచురల్ వేలో. సో చూడాలి లుక్ అంతా చేసిన తర్వాత అవుట్పుట్ ఎలా వస్తుందో ఏంటని చెప్పేసి. నేనైతే కొంచెం టెన్షన్లోనే ఉన్నానులేండి ప్రస్తుతానికైతే. ఇంకా ఇట్లాంటి వ్రతాలు ఇవన్నీ చేయాలంటే ఇంట్లో అన్నీ కరెక్ట్గా ఉండాలి. house cleaning పనులు అలాగే నా వరకు ఏ టెన్షన్ లేదు, పిల్లలతో కొంచెం టెన్షన్ ఉందన్నమాట. నాకు ఒక పెద్ద కోరిక ఉండేదండి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, సో వాళ్ళిద్దరికీ కూడా మంచిగా హాఫ్ శారీస్ అయితే కుట్టించానమాట. సో హాఫ్ శారీస్ వేసి పిల్లల్ని కూడా నాతో పాటు పూజలో కూర్చొని పెట్టుకోవాలని ఒక ఆశ అయితే ఉంది. సో అది ఏం జరుగుతుందో తెలియట్లేదు, కొంచెం భయంగా టెన్షన్గా కూడా ఉంది నాకు. అదొక్కటే ప్రాబ్లం అనమాట. మిగతా అన్ని పనులు కూడా అయిపోతున్నాయి. ఇంకా అన్ని బట్టలు కూడా ఉతికేసి తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చేసాను. కిందకి వచ్చేసరికి ఇక్కడ చూసారా, సో నిన్ననే చెప్పాను హౌస్ క్లీన్ చేస్తున్నాం, పనిలో పని ఈ కంప్యూటర్ దగ్గర కూడా క్లీన్ చేసేసేయండి అని చెప్పి. ఆ రోజు మాత్రం వినలేదన్నమాట. ఇంకా ఈరోజు నేను మొత్తం క్లీన్ చేసి చెత్తలు ఊడ్చేసిన తర్వాత మళ్ళీ ఎత్తుకున్నారు కూర్చొని, ఇంట్రెస్ట్ వచ్చేసింది. సో ఇవన్నీ కూడా వేస్ట్ అండి. మామూలుగా ఆయన పత్రాలు రెడీ చేస్తారు కదా, సో అవన్నీ పనికిరానివన్నీ కూడా ఇక్కడ పెట్టుకొని నింపేశారనమాట. మొత్తం అర్చాను, క్లీన్ చేసేసాయి, పనికొచ్చే పెట్టుకో, పనికిరాని పడేసాయి అని. సో ఇంకా ఆ పనిలో అయితే వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేశారు. నేనైతే ఆ లోపు ఇంకా అన్ని పనులు అయిపోయింది. ఫ్రిడ్జ్ క్లీనింగ్ మాత్రం ఒకటి ఉండిపోయిందనమాట. సో ఆ ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చేసేసామనుకోండి, ఇంకా టోటల్గా వర్క్స్ అయితే అయిపోయినట్లే అండి. సో ఇది ఈవినింగ్ పెట్టుకున్నా నేను ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే. అంతవరకు బట్టలు ఉతకడము ఆరేయడము అవే సరిపోయింది నాకు పనులు, పగలంతా బట్టలు ఉతకడమే సరిపోయింది. ఇంకా ఈవినింగ్ ఒక సిక్స్ థర్టీ ఆ టైంకి అట్లా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నా. చాలా రోజులు అయిపోయింది నేను ఈ ఫ్రిడ్జ్ deep cleaning చేసి కూడా, దాదాపు త్రీ మంత్స్ పైన అయిపోయింది. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే మొత్తం కూడా తుడిచేసుకోవడము, డస్ట్ ఏదన్నా ఉంటే క్లాత్ తోటి తుడవడము ఇలా చేసుకుంటాను. కానీ deep cleaning అయితే పెట్టుకోలేదు, ఒకేసారి పండక్కి పెట్టుకుందాంలేని. సో నిజం చెప్పాలంటే నేనైతే వరలక్ష్మి వ్రతంకి మాత్రమే house cleaning డీప్గా చేస్తానండి. మిగతా టైమ్స్లో నార్మల్గా క్లీన్ చేసేసుకుంటూ వెళ్ళిపోతాను. కానీ కనిపించింది కనిపించినట్టుగా deep cleaning అంటే కేవలం వరలక్ష్మి వ్రతంకే చేస్తాను. నాకు అన్ని పండగల్లో కల్లా చాలా ఇష్టమైన పండగ అంటే వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి ఇలాంటివి అనమాట. వినాయక చవితి అనేది అమ్మ వాళ్ళ ఊర్లో చాలా బాగా చేస్తారని చెప్పేసి ఇష్టం నాకు. అండ్ ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే నా చేతుల మీదుగా నేనే ఇంట్లో కూర్చొని వ్రతం చేసుకుంటాను కదా. మనము ఎన్ని రోజులు స్పెండ్ చేస్తామండి ఓపిక్గా ఇంట్లో పనులతో పాటు పూజ రోజు కానీ, ఇంకా మన చేతుల మీదుగా మనం కూర్చొని వ్రతం చేసుకోవడం ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. అప్పటికైతే నాకు నిద్ర కూడా పట్టదు, నైట్ అంతా మేల్కొని మరీ చేసుకుంటాను నేను అన్ని పనులు కూడాను. సో అట్లనే ఇంకా ఎప్పుడెప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుందా అని ఎదురు చూసేదాన్ని నేను ఒకప్పుడైతే, అంత మంచిగా ఉంటుంది. బట్ రీసెంట్ టైమ్స్లో కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువైపోవడం వల్ల ఈ పనులన్నీ ఒకదాన్ని చేసుకోలేకపోతున్నాను. కానీ మెయిన్గా అమ్మ ఉన్నారు కాబట్టి నాకు మంచి సపోర్ట్ అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇల్లు క్లీనింగ్ అంటే అమ్మ లేకుండా నేను ఏ రోజు హౌస్ క్లీనింగే చేసింది లేదండి. సో సెవెంటీ పర్సెంట్ అమ్మ పని అనమాట ఆ రోజంతా కూడాను.
సో అట్లా ఇంకా అమ్మ నేను కలిసి అయితే ఇవన్నీ చేసేసుకున్నాము. ఇంకా ఆఖరిగా ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ మిగిలింది. మాటల్లో పడి మీకు ఇక్కడ చెప్పడం మర్చిపోయాను. ఫ్రిడ్జ్ deep cleaning చేయాలి అనుకున్న వాళ్ళు సో ఇలా చేసుకోండి, చాలా బాగా మంచిగా ఉంటుంది అనమాట. కొత్తగా కొన్నట్లే ఉంటుంది ఫ్రిడ్జ్ అయితే. సో ముందుగా అయితే మనం ప్లగ్ ఆఫ్ చేసేసుకోవాలి, షాక్ కొట్టుకుని ఉంటుంది. ప్లగ్ ఆఫ్ చేసేసుకొని అందులో ఉన్నవన్నీ కూడా తీసి బయట పెట్టేసుకొని, ఈ ప్లేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎగ్స్ పెట్టేటివి, ఈ స్టాండ్స్ అన్నీ కూడా ఇవన్నీ తీసేసుకొని ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసేసిన తర్వాత నిమ్మకాయ తీసుకొని వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాలో ఈ నిమ్మకాయ ఒప్పెత్తుకొని అద్దుకుంటూ సో దాంతో ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకోవాలండి. సర్ఫ్ కానీ సోప్ కానీ ఏది కూడా యాడ్ చేయకూడదు. సో ఓన్లీ వంట సోడాతో మాత్రమే రుద్దేసుకొని మొత్తం కూడాను ఒక వాటర్లో క్లాత్ ఒకటి అద్దేసుకొని ఆ క్లాత్ తోటి మొత్తం ఫ్రిడ్జ్ అంతా తుడిచేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. జిడ్డు లేకుండా, మరకలేదన్నా ఉన్నా కూడా ఈ మనం సాంబార్లు ఇలాంటివన్నీ పెడుతుంటాము, సో ఈ మరకలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. మీకు నేను క్లీన్ చేసేసిన తర్వాత లాస్ట్లో చూపిస్తానులేండి ఎలా ఉందని చెప్పేసి. మనం కొత్తగా ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఎలాగైతే ఉంటుందో అలానే ఉంటుంది ఈ నిమ్మకాయ సోడా వాడడం వల్ల. సో దాంతో మంచిగా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసి ఒక క్లాత్ ఎత్తుకొని ఆ తడి లేకుండా తుడిచేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. అండ్ దాని తర్వాత ఇవన్నీ కూడా మనం కడిగి పక్కన పెట్టుకొని ఉంటాం కదా, ఇవన్నీ తుడిచేసుకొని ఈ స్టాండ్లన్నీ కూడా ఫ్రిడ్జ్లో ఎక్కడివక్కడ సర్దేసుకొని ఇంకా సరుకులు పెట్టుకునే వాళ్ళు సరుకులు పెట్టుకుంటారు, వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ పెట్టుకుంటాం కదా. సో నేను సరుకులు అయితే ఎక్కువగా పెట్టను, అంటే డబ్బాల్లోకి వేసి పెట్టిన తర్వాత మిగిలుంటాయి కదా, వాటన్నిటినీ మాత్రము ప్యాక్ చేసేసి పిన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫస్ట్ ఇవి వాడేస్తాను, దాని తర్వాత డబ్బాల్లో ఉన్నవైతే వాడుకుంటాను అనమాట. కానీ ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలంటే నిమ్మకాయ వంట సోడా పనిచేసినంత ఇంకేది పనిచేయదు, అంత బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ చూడండి, మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నా మీకు. స్టార్టింగ్లో చూసారు కదా, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. నీట్గా మనం అప్పుడే షోరూంలో నుండి తీసుకొచ్చినట్లు ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్ అయితే, అంత మంచిగా ఉంటుంది. సో నీట్గా అన్నీ కూడా సర్దేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఓవరాల్గా మీకు ఫ్రిడ్జ్ మొత్తం కూడా చూపిస్తాను. సో పైన అయితే ఫ్రిడ్జ్ కవర్ వేసేసుకొని దాంట్లో కొన్ని ఉంటాయిలేండి, అవన్నీ కూడా పెట్టేసి జెండు బామ్స్ ఇలాంటివి ఉంటాయిలేండి అర్జెంటుగా తీసుకోవడానికి, అవన్నీ పెట్టుకొని ఒక ఫ్లవర్ వాజ్ పెట్టాను. టెడ్డీ బేర్స్ అయితే వాష్ చేసి అక్కడ పెట్టాను, వాటిని పెట్టాలి ఆరిన తర్వాత. సో ఫ్రిడ్జ్లో అయితే ఈ విధంగా ఏవైనా చెడిపోతాయి అనుకున్నవి ఇలాంటివి మాత్రం పెట్టుకుంటాను. సరుకులు కొన్ని మిగిలాయని చెప్పాను కదా, అవన్నీ పిన్ చేసేసుకొని సైడ్స్లో పెట్టేశాను. ఇక్కడైతే పువ్వులు, జీడిపప్పులు, బాదాం పలుకులు ఇలాంటివి ఉంటాయి. ఇంకా మిల్క్, తర్వాత వెజిటేబుల్స్, ధనియాలు. ధనియాలు అయితే వంటకు వాడడానికి గరం మసాలా కోసం పెట్టుకుంటాను. అవి బయట ఉంటే పురుగు పట్టేస్తాయని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో చూసారు కదా, ఇంకా పచ్చళ్ళు, తర్వాత బాదాం పౌడరు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్విచ్ ఆన్ చేసేస్తున్నా. చూసారా ఎంత నీట్గా ఉందో, కొత్త ఫ్రిడ్జ్ లాగా ఉంది. ఇంక ఈ టెడ్డీ బేర్స్ అన్నీ కూడా వాష్ చేసి ఇక్కడ పెట్టాను. సో చెప్పాను కదా, deep cleaning అంటే మోస్ట్లీ ఇంట్లో ఉన్న ప్రతిదీ కూడా ఉతికేసాను, ప్రతిదీ క్లీన్ చేసేసాము. ఇవి కూడా కొంచెం దుమ్ము పట్టిపోయినాయి. అందుకని చెప్పేసి వీటిని కూడా వాషింగ్ మిషన్లోకి వేసి ఒక రౌండ్ తిప్పేశాను, నీట్గా వచ్చేసాయి. సో ఇంకా అవైతే ఆరబెట్టాను అనమాట. ఇవి ఆరిపోగానే తీసి ఫ్రిడ్జ్ పైన పెట్టాల్సినవి. ఇంక ఇవంతా సోఫా పిల్లోస్ ఇవన్నీ కూడాను ఉతికేసాను అనమాట ఈరోజు. సో ఇదన్నమాట మొత్తానికి ఇంట్లో deep cleaning అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేశానంటే పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్లేనండి. ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేసిన తర్వాత ఓవరాల్గా హౌస్ మొత్తం ఎలా ఉంది deep cleaning చేసిన తర్వాత అని చెప్పేసి మీకు ఇప్పుడైతే చూపిస్తాను. అండ్ దాంతోపాటు ఒక హోమ్ టూర్ని మినీ వ్లాగ్ లాగా షూట్ చేశాను అనమాట, అది కూడా పోస్ట్ చేస్తాను చూడండి. అండ్ షార్ట్ అండ్ స్వీట్గా, అంటే స్వీట్ అండ్ షార్ట్గా మినీ హోమ్ టూర్ అనమాట, అట్లా చేశాను. ఇంకా హౌస్ అంతా మాప్ పెట్టేశాను, మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి ఇల్లు ఇలా ఉందన్నమాట. లోపల ఎంటర్ అయినప్పటి నుంచి కూడా ఎక్కడే కానీ డస్ట్ అనేది కొంచెం కూడా లేదు, అంత నీట్గా డీప్ క్లీన్ చేసేసాము. అండ్ నీట్గా ఉందండి హౌస్ అంతా. మనకి మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ సోఫాస్ ఇవన్నీ వేసాం కదా, ఈ కవర్స్ అన్నీ తీసేసాను. కవర్స్ వేయడం వేయకుండా ఇలా పెడితేనే లుక్ బాగుంది సోఫాలు చూడడానికి. కాకపోతే పిల్లలు ఉండే పని కదా ఇంట్లో, సో మరకలు ఏదైనా అంటుకుంటాయని చెప్పేసి నేను సోఫా కవర్స్ అనేది వేస్తానన్నమాట. ఇంకా టీవీ కౌంటర్ దగ్గర గజిబిజిగా ఉండేది ఇంతకుముందు, అవన్నీ తీసేసి సింపుల్గా పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే కిచెను. సో కిచెన్లో అయితే చూసారా ఈ విధంగా ఉంది. మీకు కిచెన్ టూర్ వీడియో పెడతాను, వరలక్ష్మి వ్రతం తర్వాత కిచెన్ టూర్ వీడియో పెడతానండి సపరేట్గా. సో ఇదండి వరలక్ష్మి వ్రతం పండగ కోసం అయితే హౌస్ మొత్తం deep cleaning అయితే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది, మొత్తానికి సాధించేశాను. అండ్ హౌస్ ఎలా ఉంది, అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా లేదా కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ house cleaning మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాయ్, టేక్ కేర్.